Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
సిలిండర్ గిలిండర్ అంతా దాంట్లోనే పోయింది
ఏడవకు, ఏడవకు, ఏడవకు పెద్ద మనిషి. ఏం కాదు, ఏం కాదు, మేము ఉన్నాము, మేము ఉన్నాము.
సర్టిఫికెట్లు కూడా ఏం లేవు సార్ నాకు.
ఏ ఏం సర్టిఫికేట్?
సార్.
స్టడీ సర్టిఫికేట్ ఇంటి దాంట్లో తెచ్చి పెట్టాను సార్.
డిజేబుల్.
అవును సార్, నా స్టడీ సర్టిఫికెట్లు కూడా అక్కడనే ఉన్నాయి.
ఏం చదువుకున్నావు?
Inter sir, boys college, degree M S college, సర్టిఫికెట్లు కూడా అక్కడనే ఉన్నాయి. ఏం పని, నువ్వు ఐదు తొమ్మిది గంటల వరకు ఎన్ని ఉన్నా. మా రిలేషన్స్ హెల్త్ బాగాలేనందుకు వచ్చి తీసుకెళ్ళారు నన్ను.
బ్లైండ్ బ్లైండ్ ఉండే చదువుకున్నావు.
చదువుకున్నాను సార్, డిగ్రీ ఏమో ఎంబీఎస్ కాలేజ్.
బ్లైండే చదువుతాం సార్ ఇదంతా.
అంటే ఒకరు చెప్తే ఒకరు రాసేది ఎగ్జామ్.
వేరే నేను చెప్తుంటే వేరే రాస్తారు సార్. డెబ్బై ఐదు పర్సెంటేజ్ స్క్రైబింగ్ తీసుకుంటా. ఆ సర్టిఫికెట్లు కూడా ఇప్పుడు ఏం లేవు.
ఏం కాదు, సర్టిఫికేట్ తెప్పిస్తాము, వస్తాయి. సర్టిఫికేట్ వస్తాయి. నువ్వు బ్లైండ్ కనుక నువ్వు ఎగ్జామ్ రాస్తే పక్కన రాసి రాస్తారు వాళ్ళు.
నేను చెప్తే వాళ్ళు రాశారు సార్.
క్వశ్చన్ చెప్పి ఆన్సర్ చెప్తే.
అవును సార్,
నువ్వు డిగ్రీ చదివినావు, డిగ్రీ చదివి ఇల్లు కట్టుకున్నావు.
డిగ్రీ డిగ్రీ చదివి ఇల్లు కట్టుకున్నాను సార్.
పెండ్లం పెండ్లం వెళ్ళిపోయింది సార్, పెండ్లం విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
మరి నేను నేను చాకలేనని చెప్పి భార్య వదిలేసిపోయింది, గుడ్డని అని చెప్పి. ఇట్లా ఇంట్లో పొజిషన్ ఏం లేరు. ఇప్పుడు అన్నదమ్ముళ్ళ కొట్లాడుకుంటే ఇక్కడ వచ్చి పొందాను. ఇక్కడ నన్ను హ్యాపీగా ఉంటాను నేను చేయను అనుకుంటే ఇక్కడ కూడా వచ్చి ఇదే తల చేయడం సార్. తెచ్చిన అప్పు కూడా ఇంకా కట్టలేదు, ఫైనాన్స్ లో కూడా తెచ్చుకుంటా.
తెచ్చిన అప్పు కాగితాలు కూడా దాంట్లో పోయినాయి సార్. ఏం కాగితాలు లేవు, ఏం లేవు. వాళ్ళు వచ్చి అడిగితే ఏమన్నా ఇవ్వలేవు. ఒకటి ఉంటే రెండు అడుగుతారు సార్ మాకు.
ఏ మేమున్నాం, భయపడకు, మేమున్నాము. నీకు సర్టిఫికేట్లు వస్తాయి, నీ ఇల్లు కూడా వస్తుంది, నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంది, ఇల్లు కూడా వస్తుంది. ఏం భయపడకు, ఏం భయపడకు. ఇలా మీలాంటి పరిస్థితి ఇక దేశంలో మళ్ళీ ఎవరికి రావద్దు. ఆ అయ్యేంత వరకు మేము ఉంటాం, మేము అందరం. విన్నావా? నువ్వేం భయపడకు. నీ సర్టిఫికేట్లు అన్నీ చేపిస్తాము.
ఇప్పుడు వచ్చి అడిగితే ఏం కాగితాలు చూపియాలి సార్? కాగితాలు కూడా లేవు దాంట్లోనే, అన్నీ పోయినాయి.
మా వాళ్ళు ఉన్నారు, సర్టిఫికేట్ మళ్ళీ అప్లై చేస్తాము.
ఇప్పుడు చిన్న జీరో సార్, మందిరంలో చదువు సార్.
యూనివర్సిటీకి అప్లై చేసి యూనివర్సిటీ నుంచి మళ్ళీ తెప్పిస్తాం. యూనివర్సిటీ నుంచి తెప్పిస్తాము.
కాగితాలు లేవు, బుక్స్ లేవు, ఏం లేవు.
ఆగమ్మా, నీకు ఇక్కడ నేను జాబ్ కూడా ప్లా ప్లాన్ చేస్తాం, నువ్వేం బాధపడకు. రజకుడు అని చెప్పి భార్య ఇడిచిపెట్టిపోయిందంట. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అన్నదమ్ములు పంచాయతీ నుంచి వచ్చి ఉన్నాడు. భార్య పోయింది, కులం చూసి వెళ్ళిపోయింది, వికలాంగుడు అని వెళ్ళిపోయింది, కట్టుకునే ఇల్లు కూలగొట్టేసి. చూడు ఎంత ఎంత దారుణం చూడు.
కట్టుకున్న భార్య వెళ్ళిపోయింది, కనుక తోడబుట్టిన అన్నదమ్ములు కొట్టేలా కొట్టిరు. ఇక్కడ సంఘంలో వచ్చి బతుకుదామంటే ఈ పరిస్థితి చేసింది గవర్నమెంట్. ఉన్న గుండి కూలగొట్టింది సార్.
ఇక్కడున్న బాధితులందరూ కూడా ఎక్కడెక్కడ ఆ ఊర్లో సరిగా చూడకపోతే, కుటుంబం సరిగా చూడకపోతే, కులాలకు అతీతంగా అందరూ వచ్చి సంఘం ఏర్పడి ఉన్నారు. ఇంక అందరం మనం బతుకుదామని, అందరం బతుకుదామని చెప్పి దివ్యాంగుల కాలనీ పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ కూడా కూలగొట్టేసి ఎన్ని ఏడు ఎన్ని ఎన్ని ఏడేళ్ళు అయిందా?
ఒక రోజు అంటుండ్రు.
అరే చించేసిరంట. ఎవరైనా చదువుకున్న డిగ్రీ సర్టిఫికేట్ చించేస్తారా అండి? ఇది విజ్ఞతనా? సర్టిఫికేట్ చించేస్తే చించేస్తే మళ్ళీ యూనివర్సిటీ అప్లై చేస్తే మళ్ళీ సర్టిఫికేట్లు వస్తాయి, డూప్లికేట్ ఒరిజినల్ మళ్ళీ ఇస్తారు. సర్టిఫికేట్ చించేస్తే ఎట్లా?
ప్లాట్ ప్లాట్ కాగితాలు కూడా అన్ని దాంట్లోనే ఉన్నాయి.
ఏం కాదు, అన్నీ వస్తాయి, ఏం భయపడకు.
అంటే ఇప్పుడు కూలగొట్టిన డెబ్బై ఎనిమిది ఇండ్లలో కూడా డెబ్బై ఎనిమిది ఎంత చెప్పిండ్రు, డెబ్బై ఐదు ఆ ఇండ్లలో కూడా అక్రమాలు అంటే దొంగ సర్టిఫికేట్లు ఉన్న పట్టలే ఉన్నాయి.
ఇక్కడ
అధికారులు నిజంగానే కూలగొట్టున్నాయి. అది
నేను నేను ఒకటే చెప్తున్నా, సరే మీరు అన్నట్ల దొంగ పట్టాలు ఉంటాం అనుకుందాం, ఉంటాయి అనుకుందాం. దొంగ పట్టాలలో ఉన్న మొత్తం ఉండవు కదా, కొన్ని ఉంటాయి అనుకుందాం ఉదాహరణకు. ఉంటే దాన్ని ఏం చేయండి, వాళ్ళు పేదోళ్ళ కాదా మీరు పరిశీలించండి, ఆ పట్టాలు ఎక్కడి నుంచి వచ్చినవి పరిశీలించండి, ఎవరు ఇచ్చిండ్రు అడగండి, ఎంక్వైరీ చేయండి. వాళ్ళు చెప్తారు, ఇప్పుడు కరెక్ట్ చెప్తారు, ఓ ఫలానా ఎల్లా ఇచ్చిండు అని చెప్తాడు, అమ్మిండు అని చెప్తాడు. ఆ సుమోటగా ఆయన కేసు పెట్టి యాక్షన్ తీసుకోండి. వీళ్ళు పేదలు అయితే వీళ్ళకి పేదలకు పట్ట ఇచ్చేయండి, ఇందిరమ్మ పట్ట ఇచ్చేయండి, ఇందిరమ్మ కాలనీ పెట్టండి, ఇందిరమ్మ పేరు పెట్టండి. పదమూడేళ్ళు కూలగొట్టి కట్టుకున్న ఇల్లును కూలగొట్టి అలా మాట్లాడితే ఎట్లా? ఒకరు ఇద్దరు ఒకరు వాళ్ళు ఉన్నట్లు ఉండొచ్చు, నేను కాదనను. ఉన్న వాళ్ళని సరి చేయండి, వాళ్ళకే పట్ట ఇచ్చేయండి పేదోళ్ళు ఉంటే. పేదోళ్ళు కాకపోతే వేరేలోకి ఇచ్చేయండి తీసుకొని. ఏం దానివల్ల ఏం ఆనందం చెప్పండి?
ఇంకా ఏడా సార్, మా ఆయన చచ్చిపోయి నలుగురు.